సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సూర్యోదయ కాలనీ ఫేస్ వన్ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసంని పురస్కరించుకొని చివరి శుక్రవారం కావడంతో కాలనీ మహిళలు అందరూ కలిసి అమ్మవారికి వడిబియ్యంను సమర్పించామని కాలనీ మహిళలు తెలిపారు. ఈ సందర్భంగా కాలనీ మహిళలు మాట్లాడుతూ, మా కాలనీలో అందరం కలిసికట్టుగా ప్రతి పండుగను ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మాకు సహకరిస్తున్న కమిటీ మెంబర్స్కి ఎంతో ధన్యవాదాలు. మా కాలనీలో సుమారు నాలుగు వందల కుటుంబాలు ఉంటాయి. అందరం కలిసి అమ్మవారికి సారే వడిబియ్యం ఇవ్వాలి అని అనుకోవడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు, నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని కాలనీ మహిళలు తెలిపారు. ఆలయ కమిటీ మెంబర్స్ మాట్లాడుతూ, మా కాలనీలోని శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం రెండు వేల ఇరవై రెండులో మొదలు పెట్టుకొని రెండు వేల ఇరవై మూడులో పూర్తి చేసుకోవడం జరిగింది. మా ఆలయానికి సహకరించిన స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, వార్డ్ మెంబర్స్ గారు, నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అని ఈ సందర్భంగా కమిటీ మెంబర్స్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మెంబర్స్, కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ పిల్లల్ని వదిలేసి వచ్చారు, ఎక్కడ పెట్టారు?
మరి కర్నూలు మేడం గారు కూడా అమ్మవారికి ఊరేగింపు మంగళ వాయిద్యములతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సార సమర్పణ మహోత్సవం సంపూర్ణ చేశారు. స్తోత్ర పారాయణం కూడా ప్రారంభం చేస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత త్వరగా కుంకుమార్చన పూజాగారంలో పాల్గొనేటువంటి మాతృమూర్తులు అందరూ కూడా త్వరగా మీ పని ముగించుకొని మన ఆలయానికి వచ్చేసి.
నా పేరు సౌజన్య. ఆ, మేము సూర్యోదయ కాలనీ నుంచి ఆ, శ్రీ నాగలింగేశ్వర స్వామి టెంపుల్లో ఈ రోజు మేము చేసుకున్న అమ్మవారికి సారి సమర్పించుకున్నాము. సో ఈ సారి సమర్పణ కంటే ముందు ఒకసారి మా టెంపుల్ ఎప్పుడు స్టార్ట్ అయిందని నేను ఒక విషయంలో చెప్పేస్తాను. టూ థౌజండ్ ట్వంటీ టూలో మేము టెంపుల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము. ట్వంటీ త్రీలో మాకు కన్స్ట్రక్షన్ అయిపోయింది. మేము మా టెంపుల్ నిర్మించుకోవడానికి కూడా చాలా మంది యుఎస్ నుంచి, వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా మాకు దాతలు వచ్చారు. చాలా బాగా జరిగింది మా కన్స్ట్రక్షన్ కూడా. సో ఇక్కడ మా టెంపుల్లో మేము ప్రతి ఒక్క పండగ కూడా అందరం కలిసి కలిసికట్టుగా చేసుకొని ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ గానే చేస్తున్నాం మా టెంపుల్లో ఏదైనా కూడా. ఇప్పుడు ఏం చేసామంటే ఈ రోజు మేము అమ్మవారికి శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారము మేము సారి సమర్పణ చేసుకోవాలని చెప్పేసి మేము మా పంతులు గారు మాకు ఒక ఐడియా ఇచ్చారు. వెంటనే మేము దాన్ని సరే ఈ ఐడియా ఏదో బానే ఉంది పంతులు గారు మనకు చెప్పారు. మేము లలిత టీము ఒక ముప్పై మంది ఉన్నాము, ముప్పై నలభై మంది ఉన్నాము. రెగ్యులర్ గా ఇరవై మంది కలుస్తుంటాము. సో అందులో మాకు శుక్రవారం రోజు సాయంత్రం మాకు పంతులు గారు చెప్పారు, ఏది మేము ఇట్లా సారీ సమర్పిద్దాం అనుకుంటున్నాం, మీరు ఏమంటారండి అని అన్నారు. ఈ ఐడియా ఏదో బానే ఉంది, అమ్మవారికి ఎంత సేవ చేసినా చాలా తక్కువే కాబట్టి మేము ఈ మాకు ఈ ఐడియా నచ్చి వెంటనే మేము కూడా ఒప్పేసుకున్నాము. మేము చూసుకుంటాము, మీరు ఏమేం కావాలో చెప్పండి అని చెప్పేసి మేము కూడా చెప్పడం జరిగింది పంతులు గారికి. అలాగే కూడా మా కాలనీలో మొత్తం దాదాపు ఒక నాలుగు వందల ఇల్లుల వరకు ఉంటాయి కావచ్చు. ప్రతి ఒక్కరికి మేము గ్రూప్ లో మాకు లేడీస్ గ్రూప్ ఒకటి ఉంది వాట్సాప్ నుంచి. సో ప్రతి ఒక్కరు లేడీస్ గ్రూప్ లో ఇలా పెట్టాం అంతే మెసేజ్, ఇలా సారే పోస్తున్నాం మేము అమ్మవారికి. ఈచ్ టూ హండ్రెడ్ చొప్పున మేము కలెక్ట్ చేయాలనుకుంటున్నాం. ఒక్కొక్క ఇంటికి టూ హండ్రెడ్ చొప్పున కలెక్ట్ చేయాలనుకుంటున్నాము.
అనగానే ఇంకా వెంటనే మా కాలనీ వాళ్ళు ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ఈవెన్ ఈ రోజు ఈ క్షణం ఇప్పుడు కూడా ఇంకా డబ్బులు వేస్తూనే ఉన్నారు. టూ టూ హండ్రెడ్ మేము వద్దంటున్నా కూడా వేస్తున్నారు. అంత సపోర్ట్ అమ్మవారు కలిగించింది. ఇలా అమ్మవారు తనకు నచ్చినట్టు ఈ రోజు ప్రోగ్రామ్ అయితే విజయవంతంగా జయప్రదం చేసుకున్నారు. అమ్మ మా కాలనీలో మహిళలందరికీ ఈ విషయం చెప్పగానే అందరూ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. అంటే ఇది యూనిటీ, మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందరూ ఎలా రెస్పాండ్ అయ్యారు, మేము ఎలా చేసామనేది కూడా మీకు మా యూనిటీ అనేది అర్థం చేసుకు మేము మేము ఒకటే కాదు, మాకు పక్క కాలనీ వాళ్ళు కూడా మాతో యాడ్ అవుతున్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా యూనిటీగా చేస్తే ఏదైనా విజయవంతంగా పూర్తి చేయొచ్చు అనేది మా కాలనీ ఈ రోజు నిరూపించింది. సో ఇది మాకు చాలా హ్యాపీగా ఉంది. వినాయక చవితి, వినాయక చవితి, దసరా నవరాత్రులు, ప్రతి ఒక్క పండుగ, శివరాత్రికి కళ్యాణము, శివ కళ్యాణం, పార్వతీ శివ కళ్యాణము, రాముల వారి కళ్యాణము, ప్రతి ఒక్కటి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము, ప్రతి ఒక్కటి మా కాలనీ అందరూ కలిసి చేసుకుంటాం అనమాట.
స్టార్టింగ్ చవితి, శ్రీరామనవమి,
మేము ఇదంతా కూడా అందరూ కలిసి మంచిగా రెస్పాన్స్ ఇచ్చి స్పాన్సర్స్ కూడా అసలు తన్నుకొని వస్తారు స్పాన్సర్స్ అయితే కాలనీ. మేమైతే ఇంకా మా టెంపుల్ మా టెంపుల్
ఇంకా స్ట్రాంగ్ ఉండి ఇంకా అందరూ బాగుండాలి. అందులో
మా దేవాలయం ఏదైతే శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయం ఉందో ఇంతింతై ఇంతింతై సముద్రం అంతా అయిపోవాలి, ఈ ప్రపంచానికి మొత్తం తెలిసిపోవాలి మా టెంపుల్ మొత్తం అని మేము అనుకుంటున్నాం. చూడాలి ఇంకా భగవద్ ఇచ్చ ఇంకా ఎలా జరుగుతుందో. ఇప్పటి వరకైతే అంతా బాగా జరిగిందని అనుకుంటున్నాం.
హిందూ సాంప్రదాయం అంటే ఏంటి, మన పూజల గురించి మరుగున పడి ఉన్నవి కొత్త పూజలు కొత్త స్టార్ట్ చేయకుండా పాతగా ఉన్నవే మనం మళ్ళీ మళ్ళీ తిరిగి మళ్ళీ ప్రారంభించాలని, మన సాంప్రదాయం యొక్క విలువలు అందరికీ తెలియజేయాలని ఈ పద్ధతిని మేము పాటించడం జరుగుతుంది. మమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవి చెయ్యాలని మేము తెలియజేస్తున్నాం నలుగురికి.
పేరూరు వెంకటేశ్వర్లు, ఈ టెంపుల్కి ప్రెసిడెంట్ నేను. ఇది రెండు వేల రెండు ఇరవై రెండో సంవత్సరం నుంచి ప్రారంభించాము. అప్పటి నుంచి కూడా కాలనీ వాసులు అందరం కూడా కలిసిమెలిసి చాలా అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా చేసుకుంటున్నాము. టెంపుల్ నడపడానికి కూడా కొంత ఇబ్బందులు వచ్చినాయి కొన్ని రోజులు. ఫస్ట్ ఫస్ట్లో కొంతమంది దాతలు డొనేషన్స్ ఇస్తున్నారు ప్రతి నెల. ఆ డొనేషన్ మీద టెంపుల్ని అట అట కొద్దిగా డెవలప్ చేసుకుంటూ కొంతమంది దాతలు కొన్ని కొన్ని కట్టేదానికి కూడా ఫండ్స్ ఇస్తున్నారు. అవి చూసుకొని కొద్దిగా టెంపుల్ డెవలప్ చేసేదానికి ప్రయత్నిస్తున్నాము మా వంతు. ఇట్లా దినదినాభివృద్ధి చెందాలని మేము చాలా కోరుకుంటున్నాం. మొన్న మన దేవానంద్ గారు కానీ, శ్రీకాంత్ గారు కానీ వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు మనకి. సుధాకర్ గారు కానీ, ఇటు ఉప సర్పంచి జ్ఞానేశ్వర్ ఉప సర్పంచ్ గారు, మాణిక్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ సహకారం, ఎమ్మెల్యే గారు కూడా ఆయన దగ్గర కూడా పోయి ఫస్ట్ కొద్దిగా ఫండ్స్ ఇచ్చారు. ఆయన కూడా వీటిని అన్నింటిలో కార్యక్రమాలు మంచిగా చేసుకొని కొద్దిగా డెవలప్ చేస్తున్నారు.